Katuka gowri nomu katha.
ఈ కథ Streela vratha kathalu అనే ఈ పుస్తకంలో ప్రచురితమైనది.
ఒక బ్రాహ్మణ స్త్రీ అడవిలో కూర్చుని విచారించుచుండెను. ఆ త్రోవన పోవుచున్న పార్వతీదేవి, ఏమమ్మా విచారించుచున్నావు అని అడిగెను. అందులకామె, అమ్మా, నీవెవరివో తెలుసుకొనుటకు నాకు కండ్లు లేవు, గ్రుడ్డిదానను. నన్ను చూచి అందరూ నవ్వుచున్నారు. ఆ బాధపడలేక ఇట్లు వచ్చి తిని. ఇక్కడకు వచ్చినను నీవెవరివో నన్ను పరామర్శించుచున్నావు. గ్రుడ్డిదానను, నాకు సర్వము చీకటిగానే త్రోచుచున్నది. ఇరుగు పొరుగు గ్రుడ్డి, మగడు గ్రుడ్డి, అంతా గ్రుడ్డియే అని అన్నది. పార్వతీదేవి నవ్వుకొని, నీవు పూర్వము కాటుక గౌరి నోము పట్టి ఉల్లంఘన చేయుటచే నీకీ జన్మలో నిట్టి కష్టము వచ్చెను. ఇప్పుడా నోము నోచుకున్నచో నీకు అదృష్టము వచ్చు అని చెప్పి వెడలిపోయెను. ఆమె తిరిగి తన ఇంటికి వచ్చి ఆ నోమును నోచుకొని దృష్టిని పొందగలిగెను. ఉద్యాపనము. నోము పట్టి ఈ కథను చెప్పుకొని ఏడాది పొడుగునా అక్షంతలు వేసుకొనవలెను. సంవత్సరం పూర్తయినంతనే ఒక పుణ్యవతికి తలంటు నీళ్లు పోసి చీర, రవికల గుడ్డ, కాటుక భరణితో దక్షిణ తాంబూలములు నొసంగవలెను.
మరికొన్ని వ్రత కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.